భక్తులకు విజ్ఞప్తి విజ్ఞప్తి మాచవరం మూలకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గమ్మవారి ఆలయంలో అమ్మకు సారెను సమర్పించుకునే కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందండి. జూలై పదవ తారీఖు గురువారం గురువారం గురు పౌర్ణమి పర్వదినాన ఉదయం ఉదయం
జూలై పదవ తారీఖు గురు పౌర్ణమి పర్వదినాన తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నిమిషాలకు
ఏలూరు రోడ్డు మీద గల MULAKILADRI ముఖద్వారం నుండి మేళతాళాలతో పెద్ద ఎత్తున ముత్తైదువులంతా కలిసి సాక్షాత్తు అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచులా భావించి వారి వారి శక్తి మేర పళ్ళు, పలహారాలు, కానుకలు, నూతన వస్త్రాలతో బోనాల మాదిరిగా ఊరేగింపుగా తరలివచ్చి భక్తిగా అమ్మవారికి సారెను సమర్పిస్తారు. కావున ఈ పుణ్య కార్యక్రమంలో పాల్గొన్న కనులారా తిలకించినా గాని శాకంబరి దేవిగా దర్శనమిస్తున్న అమ్మవారి కృపకు పాత్రులగుదరని భావిస్తున్నాము. మూలకీల దేవాలయాలు మాచవరం మాచవరం.
MULAKILADRI దేవాలయాలు.